అయితే ఈ మొక్కలన్నీ కూడా వేర్లు గుబురు వేర్లు కనుక పైన పైననే ఉంటవి. ఒక ఫీట్, ఒక 2-3 ఫీట్ల కంటే ఎక్కువ ముందుకు లోపలికి పోవు. కనుక సర్ఫేస్ వాటరు, సర్ఫేస్ మాయిశ్చర్ ఉంటేనే ఇవి పెరుగుతాయి అన్నమాట. ఎక్కువ కంటే ఎక్కువ కాలువల గట్ల పొంతి, తర్వాత ఎక్కడైనా వాటరు స్టాగ్నేషన్ ఉన్న దగ్గర చెరువుల గట్ల పొంతి, వాటి పొంతి పెడితే అంటే బాగా పెరుగుతాయి. ఇది రైతుకు చాలా ఉపయోగమైంది. టేకు చెట్ల కంటే, గంధం చెట్ల కంటే, రెడ్ శాండర్స్ కంటే, ఇతర చెట్లు ఏ చెట్ల కంటే కూడా మన బ్యాంబూ అనేది, బ్యాంబూ ప్లాంటేషన్ చేసినట్లయితే వాళ్లకు లాభదాయకంగా ఉంటుంది. ఎలాగంటే ఈ బ్యాంబూ వచ్చేది 4 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలకే మనకు ఉపయోగకరమైన బ్యాంబూ వస్తుంది. మనం ఒక మొక్క పెడితే 5 ఏళ్ళకు 50 బొంగులు వస్తాయన్నమాట. దాంట్లో ఈ 50 బొంగులలో ఒక 25 బొంగులు వదిలిపెట్టేసి, కొంచెం సన్న సన్నవి వదిలిపెట్టేసి 25 మ్యాచ్యూర్డ్ బ్యాంబూలను మనం కట్ చేసుకుంటే ఒక్కొక్క బ్యాంబూను మనం ఒక 20 రూపాయలకు అమ్మినా 1000 రూపాయలు మనకు ఒక చెట్టుకు వస్తుంది. ఆ విధంగా రైతుకు బాగా లాభదాయకమైంది ఇది. మనం ఏ విధంగా కొడుతూ ఉంటే అంత మల్టిప్లై అవుతుంది. అంటే ఒక చెట్టు కొడితే 10 బొంగులు వస్తాయన్నమాట. ఒక చెట్టును కొట్టినట్లయితే అంటే అదే రైజోమ్ నుండి, అదే గడ్డ నుండి 10 మొక్కలు, 10 బ్యాంబూ ఎక్కువ పెరగడానికి వీలుంది. ఆ విధంగా మల్టిప్లై అయ్యి రైతుకు చాలా లాభదాయకంగా ఉంది. కాకపోతే రెయిన్ఫాల్ అంటే వాన బాగుండాలి, వర్షపాతం బాగుండాలి. బాగుంటే ఏ స్పీసీస్ పెట్టినా అని వస్తాయి. ఇక్కడ మనకు దొరికే స్పీసీస్ మాత్రం రెయిన్ఫాల్ ఎక్కువ లేకున్నా సరే బతకగలిగే శక్తి ఉంది. కానీ గవర్నమెంటు నుండి ఎలాంటి ప్రోత్సాహం లేదు కనుక, అవేర్నెస్ లేదు కనుక, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కువ రైతులకు బాగా క్లాస్ తీసుకొని వాళ్ళు పెంచితే వాళ్ళకు లాభం ఉంటుందని అని ఇంటెన్సివ్గా చెప్తే రైతులు తప్పకుండా పెట్టుకుంటారు. ఇది రైతులు ఒకవేళ చుట్టూ వాళ్ళ పొలం చుట్టూ పెట్టుకుంటే లోపల తోట వేసినా, లేకుంటే మన ప్యాడీ కల్టివేషన్ చేసినా, జొన్నలు వేసినా ఆ విండ్ ఎఫెక్ట్ లేకుండా కాపాడుతుంది. ఇది ప్రాక్టికల్గా అనుభవించింది ఇది. ఎందుకంటే చుట్టూ బ్యాంబూ ఉన్నట్లయితే విండ్ ఎఫెక్ట్ ఉండదు. తర్వాత పక్షులు కూడా ఎక్కువ కంటే ఎక్కువ బ్యాంబూ మీదనే వాళ్తాయి తప్ప పంట మీదకి రావు. అలాంటిది రైతుకు చాలా లాభదాయకంగా ఉంది. ఇక్కడ రెవెన్యూ వస్తుంది, తర్వాత న్యాచురల్గా వాళ్ళ పంటను కాపాడడానికి కూడా ఉపయోగపడుతుంది. కనుక దీన్ని ఎక్కువ కంటే ఎక్కువ పెంచాలి. మన వాతావరణానికి కూడా అన్ని చెట్ల కంటే 30% కార్బన్ డైఆక్సైడ్ను ఎక్కువ తీసుకుంటుంది బ్యాంబూ. ఇది ప్రూవ్ అయింది. మొత్తం వరల్డ్లో అన్ని కంట్రీలలో కూడా ఇది ప్రూవ్ అయిపోయింది.